ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. గురవే సర్వలోకానాం విశజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణీయం మనం 55వ దశకానికి చేరుకున్నాము. కృష్ణుడి యొక్క బాల్య లీలలు, ఆ తర్వాత అనేక మంది రాక్షసులని కృష్ణుడు అవలీలగా సంహరించటము, పసి వయస్సు నుంచి కూడా ఆ రాక్షసులని గుర్తించి భగవానుడు ఏ విధంగా వాళ్ళ యొక్క సంహారాలను చేశారో మనకి నారాయణ భట్టతిరి గారు ప్రతి ఒక్క దశకమునందు కొన్ని కొన్ని శ్లోకాలని చెప్తూ మనకి ప్రతి విషయాన్ని కూడా భాగవతంలో ఉన్న ఘట్టాలని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఎలాగంటే ఆయన యొక్క శరీర వ్యాధితో బాధపడుతూ కూడా బాధని లెక్క చేయకుండా మనకి ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇటువంటి విషయాలను మనం గ్రహించేటప్పుడు మనకి సామాన్యమైనటువంటి బాధలని కూడా పెద్దగా తలంపు చేసుకుని మనం ప్రతి ఒక్క నిత్య కార్యక్రమాలను కూడా పక్కకు పెట్టేస్తూ ఉంటాం. ఆ విధమైనటువంటి స్థితిని మనం పోగొట్టుకోవాలి అనేటటువంటి తలంపుతోటి భగవంతుడు మనకి భట్టతిరి గారి రూపంలో అన్ని విషయాల్ని మనకు చక్కగా తెలియచేశారు. మనం ఇవాళ కాళీయ నర్తనం గురించి 55వ దశకంలో తెలుసుకుందాం. అథ వారిని ఘోరతరం ఫణినం ప్రతివారయితుం కృతధీర్భగవన్ ద్రుతమారితతీరగణీపతరం విషమారుతశోషితపర్ణచయం. అథ వారిని ఘోరతరం ఫణినం ప్రతివారయితుం కృతధీర్భగవన్ ద్రుతమారిధతీరగణీపతరం విషమారుతశోషితపర్ణచయం. అథ వారిని ఘోరతరం ఫణినం ప్రతివారయితుం కృతధీర్భగవన్ ద్రుతమారిధతీరగణీపతరం విషమారుతశోషితపర్ణచయం. గురువాయూపురాధీశ కృష్ణ, ఆ కాళింది మడుగులో నీటి నుంచి భయంకరమైనటువంటి ఆ విషసర్పమగు కాళీయుని తరిమివేయుటకు కృతనిశ్చయుడవై వెంటనే ఆ నదీ తీరంలోకి బయలుదేరావు. అక్కడ ఆ విషవాయువుల వలన విషాగ్నులు గాలులతో మాడిపోయాయి అన్నమాట ఆకులన్నీ కూడా. ఆ విషవాయువుల వలన ఆ చుట్టూ అసలు పచ్చదనమే లేకుండా అయిపోయింది. ఎంత భయంకరమైన వాతావరణమో చూడండి. అధిరుహ్య పదాంబురుహేణ చతం నవపల్లవతుల్య మనోజ్ఞరుచా హ్రదవారిని దూరతరం న్యపతః పరిఘూర్ణిత ఘోరతరంగగణే. అధిరుహ్య పదాంబురుహేణ చతం నవపల్లవ తుల్య మనోజ్ఞరుచా హ్రదవారిని దూరతరం న్యపతః పరిఘూర్ణిత ఘోరతరంగగణే. అధిరుహ్య పదాంబురుహేణ చ తం నవపల్లవ తుల్యమనోజ్ఞరుచా హ్రదవారిని దూరతరం న్యపతః పరిఘూర్ణిత ఘోరతరంగగణే. లేత చిగురాకులో ఉన్నట్లుగాను మనోహరమైన కాంతి కలిగినటువంటి పాదపద్మాలు నీవి. చిన్న పిల్లవాడు కదా పాపం, ఎలా ఉన్నాయట ఆయన పాదాలన్నీ కూడా లేత చిగురాకుల్లా ఉన్నాయన్నది. ఇంతకు ముందేం చెప్పారు? ఆకులన్నీ మాడిపోయాయని చెప్పారు. అక్కడ ఉన్న ఆకులన్నీ కూడా మాడిపోయాయి, చెట్లన్నీ కూడా మూడుబారినట్లయిపోయాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కృష్ణుడు పాదాలు లేత ఆకుల్లాగా ఉన్నాయ్యా. ఆ కదంబ తరువు పైకెక్కి ఉధృతంగా ప్రవహించుతున్నటువంటి ఆ కదంబ వృక్షానికి ఎక్కేశారు పైకి. ఆ కదంబ వృక్షానికి పైకెక్కి ఏం చేశారు? ప్రవహించినటువంటి తరంగాలతోటి ఎగిరిపడుతున్నటువంటి ఆ లోతైన యమునా నదిలోకి అల్లంత దూరం నుంచి ఆ చెట్టు మీద నుంచి ఒక్క దూకు దాంట్లోకి దూకేశాడు కృష్ణుడు.
భువనత్రయ భారభృతో భవతో గురుభార వికంపి విజృంభిజలా పరిమజ్జయతి స్మ ధనుశ్శతకం తటినీ ఝటితి స్ఫుటఘోషవతి. భువనత్రయ భారభృతో భవతో గురుభార వికంపి విజృంభిజలా పరిమజ్జయతి స్మ ధనుశ్శతకం తటినీ ఝటితి స్ఫుటఘోషవతి. భువనత్రయ భారభృతో భవతో గురుభార వికంపి విజృంభిజలా పరిమజ్జయతి స్మ ధనుశ్శతకం తటినీ ఝటితి స్ఫుటఘోషవతి. మూడు లోకాల బరువును మోయుచున్నటువంటి ఆ మహావిష్ణువుకి బాగాను ఆయన యొక్క బరువుకి అదంతా కూడా కంపించిపోయింది. కంపించిపోయి అసలు ఏ రంగులో ఉందో కూడా అన్నది తెలియడం లేదు. పెద్ద ధ్వనితోటి ఉప్పొంగి 100 గజాలు దూకితే ఎలా ఉంటుందో ఆ ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా కృష్ణుడు దూకేటప్పటికి అలా అయిపోయిందనమాట. అధ దిక్షు విదుక్షు పరీక్షుభిత భ్రమితోదరవారి నినాదభరై ఉదకాదుదగాదురగాధిపతి స్వపాంతమశాంతరుషాంధమనా. అధ దిక్షు విదిక్షు పరీక్షుభిత భ్రమితోదరవారి నినాదభరై ఉదకాదుదగాదురగాధిపతి స్వదుపాంతమశాంతరుషాంధమనా. అధ దిక్షు విదిక్షు పరీక్షుభిత భ్రమితోదరవారి నినాదభరై ఉదకాదుదగాదురగాధిపతి స్వదుపాంతమశాంతరుషాంధమనా. అక్కడి నుంచి దిక్కులలో సుడులతోటి చెలరేగిన ఆ కాళింది నది యొక్క భయంకరమైనటువంటి కెరటాల చప్పుడలతోటి తట్టుకోలేక అశాంతి వలన కలిగినటువంటి రోషంతో కళ్ళు మూసుకుపోయి నీ దగ్గరకు కాళీయుడే వచ్చాడు. ఏమిటి ఒక్కసారి ఈ నదిలో ఇలాంటి ఉపద్రవం వచ్చినట్లుగా వాతావరణం ఉన్నది, ఇదంతా కూడా కదిలిపోతున్నాయి ఈ నీళ్లు, ఏదో ఒక భయంకరమైనటువంటి అలజడి ఈ నీళ్ళల్లో కనిపిస్తోంది అని చెప్పేసి ఏమిటా ఇది చూద్దామన్నట్టుగా కాళీయుడు పై పైకి వచ్చి చివరికి శ్రీకృష్ణుణ్ణి చేరుకున్నాడు. ఫణశృంగ సహస్ర వినిసృమర జ్వలదగ్నికణోగ్ర విషాంబుధరం పురతః పణినం సమలోకయథా శృంగిణమంజనశైలమివ. ఫణశృంగ సహస్ర వినిసృమరాజ్వలదగ్నికణోగ్రవిషాంబుధరం పురతః పణినం సమలోకయథా బహుశృంగిణమంజనశైలమివ. ఫణశృంగ సహస్ర వినిసృమరాజ్వలదగ్నికణోగ్రవిషాంబుధరం పురతః పణినం సమలోకయథా బహుశృంగిణమంజనశైలమివ. క్రూరమైనటువంటి ఆ విషద్రవాన్ని ధరించి మండుచున్న అగ్ని కణాలతోటి విషద్రవాన్ని 1000 పడగల నుంచి చిమ్ముతున్నట్లుగా చేసి పెక్కు శిఖరాలతో ఉన్నటువంటి నల్లనైన కాటుక కొండలాగా ఉన్నటువంటి ఆ కాళీయ సర్పాన్ని నువ్వు ఎలా చూసావు అంటే నవ్వుతూ చూసావు. సహజంగా చిన్నపిల్లలు భయపడతారు కదా, అందులోనూ పాము, పాము కూడా కాదు ఇది అసలు ఎన్ని తలలు దీనికి, ఎంత చూడడానికి భయంకరంగా ఉంటుంది. ఆ దాని యొక్క వాయువు, దాని ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుంచి వచ్చేటటువంటి ఆ వాయువు ప్రభావంతో ఆ చుట్టుపక్కలంతా కూడా నల్లగా మాడిపోయింది అని చెప్తున్నారు. అటువంటి ఆ కాళిందుణ్ణి నవ్వుతూ చూశారనమాట. చూసి జ్వలదక్షి పరీక్షర దుగ్రహ విషస్వనురోష్మభరస మహాభుజగా పరిదస్య భవంతమనంత బలం సమవేష్టయద స్ఫుటచేష్టమహో. జ్వలదక్షి పరీక్షర దుగ్రహ విషస్వసనోష్మభరస మహాభుజగః పరిదస్య భవంతమనంత బలం సమవేష్టయద స్ఫుటచేష్టమహో. జ్వలదక్షి పరీక్షర దుగ్రహ విషస్వనరోష్మభరస మహాభుజగాః పరిదస్య భవంతమనంత బలం సమవేష్టయద స్ఫుటచేష్టమహో. నిప్పులు చెలరేగుతున్నటువంటి నల్లని కన్నులతో కోరల నుండి విషధారలను స్రవిస్తూ వేడిగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను విడుస్తూ బుసలు కొడుతూ ఆ మహాసర్పం కాళీయుడు చాలా బలశాలి, కాటు వేసి అదృశ్య వ్యాపారాలతో నిన్ను చుట్టుకున్నాడు. ఒక్కసారిగా ఏం చేశాడు, కాటు వేసేసి చుట్టూ చుట్టేసుకున్నాడు కృష్ణుణ్ణి, ఎక్కడా పోనివ్వకుండా. అవిలోక్య భవంతమధాకులితే తటగామిని బాలకధేనుగణే వ్రజగేహతలేప్య నిమిత్త శతం సముదీక్ష్య గతా యమునాం పశుపాః.
అవిలోక్య భవంతమథాకులితే తటగామిని బాలకధేనుగణే వ్రజగేహతలేప్యం నిమిత్తశతం సమదీక్షగతా యమునాం పశుపాః. అవిలోక్య భవంతమధాకులితే తటగామిని బాలకధేనుగణే వ్రజగేహతలేప్య నిమిత్తశతం సముదీక్షగతా యమునాం పశుపాః. అక్కడ నువ్వేమయ్యావు కనిపించక పాపం ఆ గోపాలులు అందరూ కూడా వెతుకుతున్నారు, ఎక్కడున్నాడు కృష్ణుడు, ఏమైపోయాడు, ఏ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాడు, ఏ ఆవులను తీసుకుని ఎటు వెళ్ళిపోయాడు అని. ఆవుల సమూహం యమునా ఆవుల సమూహంతో సహా యమునా నది తీరానికి వచ్చారు. అక్కడ రేపల్లెలో కూడా అనేక దుశ్శకనాలు కనిపించాయి. ఏదో చెడు జరుగుతోంది, మనకంతా కూడా నెగిటివ్గా కనిపిస్తోందని అనుకుంటూ ఉంటాం చూడండి, అలా కనిపించాయి. అక్కడ నందుడు మొదలైన వారు కూడా యమునా నది తీరానికి వచ్చారు. ఈ పిల్లలందరూ వెళ్ళారు గోవులు తీసుకుని, అక్కడ ఏదో జరుగుతున్నట్లుగా అనిపిస్తోంది, ఏమయ్యారు పిల్లలు చూద్దామని చెప్పి నందుడు వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేసారు. అఖిలేషు విభో భవదీయ దశామవలోక్య జిహసుషుభీవ భరం ఫణిబంధనమాసు విముచ్య జవాద్భుతగమ్యతః సజుషా భవతా. అఖిలేషు విభో భవదీయ దశామవలోక్య జిహసుషు జీవభరం ఫణిబంధనమాసు విముచ్య జవాదుగమ్యతః సజుషా భవతా. అఖిలేషు విభో భవదీయ దశామవలోక్య జిహసుషుభీవ భరం ఫణిబంధనమాసు విముచ్య జవాద్భుతగమ్యతః సజుషా భవతా. అక్కడ కృష్ణుడు ఉన్నటువంటి ఆ తీరును చూసి గోపాలురందరూ కూడా ఆయన యొక్క విరహాన్ని భరించలేక ప్రాణాలను వదిలిపెట్టేయాలని అనుకున్నారు. కృష్ణుడు లేని జీవితం ఏమి జీవితం మనకి, మన జీవితం అంతా ఉన్నది కృష్ణుడితోటే కదా, కృష్ణుడే ఇలా అయిపోయాడు, ఇక మనం ఏం బతుకుతామని అందరూ కూడా ప్రాణాలను వదలడానికి సిద్ధమైపోయారు. వెంటనే ఆత్మకుశల జ్ఞాపనార్థముగా నవ్వుతూ వేగంగా సర్పబంధమును విడిపించుకుని చెట్టు పైకి ఎక్కేస్తాడు. మళ్ళీ ఒక క్షణంలో శుభ్రంగా సర్పాన్ని తాడును తీసినట్లుగా తీసి పక్కకు పడేసి ఎక్కడైతే చెట్టు మీద నుంచి దూకాడో ఆ చెట్టు మీద నుంచి మళ్ళీ వాళ్ళకి కనిపించాడు అనమాట. అధిరుహ్య తతః ఫణిరాజఫణాన్ ననృతే భవతా మృదుపాదరుచా కలసింజితనూపురమంజుమిలత్కర కంకణ సంకుల సంఫణితం.
అధిరుహ్య తతః ఫణిరాజఫణాన్ నృతే భవతా మృదుపాదరుచా కలసింజితనూపురమంజుమిలత్కర కంకణ సంకుల సంఫణితం. అధిరుహ్య తతః ఫణిరాజఫణాన్ నృతే భవతా మృదుపాదరుచా కలసింజితనూపురమంజుమిలత్కర కంకణ సంకుల సంఫణితం. అక్కడి తర్వాత ఏం చేస్తారు, అందరికీ ఒక్కసారి వచ్చేసి ఆ చెట్టు కొమ్మ మీద కనిపించి మళ్ళీ ఆ చెట్టు కొమ్మ మించి ఒక్కసారిగాను కాళీయుడి యొక్క పడగల మీదకి దూకి తన కాళ్ళ మువ్వల సవ్వడి చేస్తూ చేతి కంకణాలను కదుపుతూ చక్కగా నాట్యం చేయడం మొదలుపెట్టాడు. నవ్వుతూ మురళి వాయిస్తూ నాట్యం చేస్తున్నాడు. వీళ్ళందరూ భయపడుతూ చూస్తున్నారనమాట. జుహృషు పశుపాస్తుషుర్మునయో వవృషు కుసుమాని సురేంద్రగణాః త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదాత్. జుహృషు పశుపాస్తుతుషుర్మనయో వవృషు కుసుమాని సురేంద్రగణాః త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదాత్. జుహృషు పశుపాస్తుతుషుర్మనయో వవృషు కుసుమాని సురేంద్రగణాః త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదాత్. ఆ రేపల్లెలో ఉండేటటువంటి ప్రజలు ఆ నృత్యాన్ని చూస్తూ మిక్కిలి ఆనందించారు. అయ్యో మన కృష్ణుడు ఏమైపోతున్నాడో, అంతా చుట్టపెట్టేసి కాళిందుడు పట్టుకున్నాడు, అటువంటి ఈ కృష్ణుడిని వదిలిపెట్టి మనం ఎలా ఉండాలి అనేటువంటి భయంతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా కృష్ణుడు చెట్టు మీదకి ఎక్కి మళ్ళీ చెట్టు మీద నుంచి ఆ కాళిందుడు తల మీదకు దూకేసి అక్కడ నృత్యం చేస్తుంటే ఎంతో ఆనందించారు. మునులందరూ కూడా ఆ బాలకృష్ణుడిని చూసి స్తోత్రం చేశారు. దేవతగణాలు పూలవానలు కురిపించాయి. గురువాయూర్ కృష్ణ, కాళీయుడు పలకలపై నృత్యం చేసినటువంటి నువ్వు నన్ను వర్ధిల్లుచున్న రోగం నుండి రక్షించమన్నారు. ఈ వర్ధిల్లుతోంది రోగం, పాపం ఆయన ఇంకా బాధ ఎక్కువైపోయింది, ఇది పెరిగిపోతోంది ఈ రోగం, దీని నుంచి కాపాడవయ్యా అని చెప్పేసి మళ్ళీ ఒక్కసారి ఆఖరిన ఈ కాళీయ మర్దనం అయిపోతుంటే అడుగుతున్నారనమాట, నేను ఆరోగ్యంగా ఉండేటట్లు చూడవయ్యా, నన్ను శరీర బాధతోటి నీ స్మరణ చేయలేకపోతున్నాను అని చెప్తున్నారు.
ఒక్కసారి 10 శ్లోకాలు చదువుకుందాం. అధవారిణి ఘోరతరం ఫణినం ప్రతివారయితుం కృతదీర్భగవన్ ద్రుతమారిరతీరగనీపతరం విషమారుతశోషితపర్ణచయం అధిరుహ్య పదాంబురుహేణ చతం నవపల్లవతుల్యమనోజ్ఞరుచా రథవారిణి దూరతరం న్యపతః పరిఘూర్ణితఘోరతరంగగణే భువనత్రయ భారభృతో భవతో గురుభార వికంపి విజృంభిజలా పరిమజ్జయతి స్మ ధనుస్సతకం తటినీ ఝటితి స్ఫుట ఘోషవతి అధ దిక్షు విధిక్షు పరీక్షుభిత భ్రమితోదరవారిణి నాదభరై ఉదకాదుదగాదురగాధిపతి స్వదుపాంతమశాంతరుషాంధమనాః ఫణిశృంగ సహస్ర వినిస్పృమరజ్వలదగ్నికణోగ్రవిషాంబుధరం పురతః ఫణినం సమలోకయథా బహుశృంగిణమాంజన శైలమివా జ్వలదక్షి పరీక్షరదుగ్రహ విషస్వసనోష్మభరస్స మహాభుజగః పరిదస్య భవంతమనంతబలం సమవేష్టయదుస్ఫుటచేష్టమహో అవిలోక్య భవంతమథాకులతే తటగామిని బాలకధేనుగణే వ్రజగేహతలేప్య నిమిత్తశతం సముదీక్ష్య గతా యమునాం పశుపాః అఖిలేషు విభో భవదీయదశామవలోక్య జిహసుషు జీవభరం ఫణిబంధనమాసు విముచ్య జవాదుదగమ్యతః సజుషా భవతా అధిరుహ్య తతః ఫణిరాజఫణాన్ నృతే భవతా మృదుపాదరుచా కలసింజతనూపురమంజుమిలత్కరకంకణసంకులసంక్వణితం జహృషు పశుపాస్తుషుర్మునయో వవృషుః కుసుమాని సురేంద్రగణాః త్వయి నృత్యతి మారుతగేహపతే పరిపాహి సమాం త్వమదాంతగదాత్. 55వ దశకాన్ని పూర్తి చేసుకున్నాము. మనం మళ్ళీ తర్వాత ఇంకొక రోజున 56వ దశకాన్ని తెలుసుకుందాము. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చేత్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై సమర్పయామి. శ్రీమన్నారాయణాయతి సమర్పయామి. లోకా సమస్త సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.